ఈ ఐదులో ఒకటి చేస్తున్న కొన్ని మసీదుల చోట్ల కూడా కొంతమంది యువకులు ఏం చేస్తున్నారు, బయట క్రికెట్లు ఆడుతున్నారు. ఆ రాత్రి కూడా ఏమైనా జాగారం చేస్తున్నారా అంటే లేదు. క్రికెట్లు ఆడేవాళ్ళు మన సిటీల్లో అయితే బైక్ రేసింగ్లు చేస్తూ ఉంటారు. ఈ రాత్రిని పొంది కూడా వీరు అల్లాహ్ యొక్క ఆరాధన చేయట్లేదు అంటే వీరికంటే దౌర్భాగ్యులు, దురదృష్టకరవంతులు మరొకరు ఉండరు. ఆ రాత్రి పొంది కూడా రోడ్ల మీద బలాదుర్లు తిరుగుతారు ఆ నైట్. ఈ నైట్ ఉన్నది ఎందుకు? ఈ జాగారం చేయడానికి, మీరు ఖుర్ఆన్ తిలావత్ చేయడానికి, మీరు నిలబడి అల్లాహ్ యొక్క ఆరాధన చేయడానికి, నమాజులు చేయడానికి, అల్లాహ్ యొక్క జిక్ర్ చేయడానికి. ప్రవక్త అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరిమల్లారా, నేటి నా అంశము రంజాన్కి సంబంధించినటువంటి కొన్ని ముఖ్య విషయాలు. ఇన్షాల్లా దాని గురించి నేను క్లుప్తంగా మీ ముందు ఉంచడానికి ప్రయత్నిస్తాను. అయితే ఈరోజు అంశంలోకి వెళ్దాము ఇన్షాల్లా. అల్హమ్దులిల్లా, మనందరం కూడా ఈరోజు ఇరవై ఐదవ రోజు ఉపవాసం ఇన్షాల్లా జరుగుతుంది. అల్హమ్దులిల్లా, అల్లాహ్ యొక్క దయా కారుణ్యము ఇరవై ఐదు రోజులు ఉపవాసాలు మనం పూర్తి చేసుకుంటున్నాము. అల్లాహ్ యొక్క కారుణ్యం మనపై ఉంది. ఎంతో మందికి ఈ భాగ్యం లభించలేనటువంటి వారు కూడా ఉన్నారు, ఉపవాసాలు ఉండలేని వారు కూడా ఉన్నారు, అనారోగ్యంలో ఉన్నవారు కూడా ఉన్నారు, ప్రయాణంలో ఉన్నవారు ఉన్నారు. కానీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనపై కరుణ చూపించాడు, మనకు ఈ ఉపవాసాలు లభించాయి, మనం ఉంటున్నాము, పాటిస్తున్నాము. అయితే సోదరులారా, మరి ఈ నెలలో వచ్చేటటువంటి అంశాల గురించి నేను ఈరోజు ప్రస్తావిస్తాను. ఏదైతే నేను ఖుత్బాలో ఇప్పుడు చదివాను, సూర్య అల్ ఖదర్ తొంభై ఏడవ సూరా ఆయత్ నంబరు ఒకటి రెండు మూడు నేను ప్రస్తావించాను. అంతకంటే ముందు ఒక విషయం ఏమిటంటే, మీరందరూ కూడా కాస్త మొదటి సఫ్లోకి వచ్చేయండి ఇన్షాల్లా. మొదటి సఫ్ ఏమిటంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, మొదటి సఫ్ ఎప్పుడైతే మనం పూర్తి చేస్తూ ఉంటామో వారికి ఒక ఒంటె కుర్బానీ ఇచ్చిన దానితో సమానము, అంత పుణ్యం లభిస్తుందని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. కాబట్టి మనము సఫ్లో ముందు ఉంటాము. ఎదటి వారు వచ్చినప్పుడు వెనకాల వచ్చిన వారికి కూడా కూర్చుంటానికి అవకాశం ఉంటుంది. వెనక వారు తప్పించుకుని ఎదరికి వచ్చేలాగా మనం ఉండకూడదు. వచ్చిన వారు వచ్చినట్టు మొదటి సఫ్లో కూర్చోండి, అప్పుడు వెనకాల వచ్చే వారికి అల్హమ్దులిల్లాహ్ అవకాశం ఉంటుంది. ఆజో భాయ్ సామ్నే ఆజో. అయితే సూర్య అల్ ఖదర్లోని నేను మూడు ఆయతులు పఠించాను. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు, ఇన్నా అన్జల్నాహు ఫీ లైలతుల్ ఖద్ర్ వమా అదరాక మా లైలతుల్ ఖద్ర్ లైలతుల్ ఖద్రి ఖైరుం మిన్ అల్ఫి షహర్. ఇక్కడ అల్లాహ్ ప్రశ్నిస్తున్నాడు, అల్లాహ్ తెలియజేస్తున్నాడు, రంజాన్ యొక్క ఈ చివరి రాత్రిలో, ఘనమైన రాత్రిలో ఈ ఖుర్ఆన్ గ్రంథాన్ని మేము అవతరింపజేశాము. ఈ ఖుర్ఆన్ ఎప్పుడు వచ్చిందంట? రంజాన్ నెలలోని రాత్రి భాగంలో అవతరింపజేయడం జరిగింది. వమా అదరాక మా లైలతుల్ ఖద్ర్, అల్లాహ్ ప్రశ్నిస్తున్నాడు మమ్మల్ని, ఈ రాత్రి గురించి మీకేం తెలుసు? ఏమైనా తెలుసా ఈ రాత్రి గురించి మీకు? ఇది ఎంత ఘనమైన రాత్రో మీకు తెలుసా? లైలతుల్ ఖద్రి ఖైరు మిన్ అల్ఫి షహర్, ఈ రాత్రి వెయ్యి నెలల కంటే ఘనమైనది. అల్లాహు అక్బర్. వెయ్యి నెలలు మనం జీవించగలమా? వెయ్యి నెలలు మనం ఆ జీవితాలు మనకు రావాలంటే, ఈ రాత్రి మనకు రావాలంటే వెయ్యి సంవత్సరాలు మనం జీవించాలి. వెయ్యి సంవత్సరాలు మా కాదు కదా, వంద సంవత్సరాలు కూడా గ్యారంటీ లేని మన జీవితము. కానీ అల్లాహ్ అంటున్నాడు, ఈ రాత్రిని గనక మీరు పొందితే వెయ్యి నెలలు మీరు ఆరాధన చేస్తే ఎంత పుణ్యమో, ఈ రాత్రిని పొందితే అంత పుణ్యము. అల్లాహు అక్బర్. ఈ ఘనత ఈ రాత్రిలో ఉంచాడు. ఈ లైలతుల్ ఖద్ర్ అనే రంజాన్ యొక్క చివరి దశలో వచ్చేటటువంటి ఈ ఐదు జాగారపు రాత్రిలో ఉంచాడు. ఐదు రాత్రులు సోదరులారా, ఈ విషయము హదీసులు కూడా వస్తాయి. ఇప్పుడు ముందు మీకు ఐదు రాత్రులు ఈ అంశం గుర్తుపెట్టుకోండి. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీసు సహీ బుఖారీ ఇంకా సహీ ముస్లిం హదీసులో వస్తుంది. హజరత్ అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు వారి ఉల్లేఖనం ప్రకారము దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఎవరైతే ఈ రాత్రిని అల్లాహ్ను ఇష్టపరుచుకోవాలి, పుణ్యాన్ని పొందాలి అనే ఉద్దేశంతో ఈ రాత్రిలో జాగారం చేస్తాడో, నమాజులు చేస్తాడో, అల్లాహ్ను ఆరాధిస్తూ అల్లాహ్ యొక్క జిక్ర్లో ధ్యానములో గడుపుతాడో, ఆ వ్యక్తి యొక్క వెనుకటి పాపాలన్నీ కూడా తుడిచిపెట్టబడతాయి, క్షమించబడతాయి. అల్హమ్దులిల్లాహ్. ఇప్పటి వరకు నేను చేశాను, ఆ రాత్రి నాకు లభించేసిందా, నా వెనకటి పాపాలన్నీ కూడా క్షమాపణ అయిపోయాయి, క్లీన్ అయిపోయాయి. ఇది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు సోదరులారా. ఈ రాత్రిని పొందే వారికే ఈ ఘనత లభిస్తుంది. ఈ రాత్రిని పొందేవారికి గమనించండి సోదరులారా, ఎంత ఘనమైనటువంటి రాత్రి ఈ రాత్రి. మరొక హదీస్లో వస్తుంది, ఇబ్న్ ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు వారి ఉల్లేఖనం ప్రకారము సహీ బుఖారీ ఇంకా ముస్లిం హదీస్లో వస్తుంది, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సహాబాలందరికీ కూడా ఒకే రకమైనటువంటి కళను చూపించాడు. ఆ కళలో ఏం చూపించారు? రంజాన్ యొక్క చివరి దశలో వచ్చేటటువంటి ఏడు రోజుల్లో ఈ ఘనమైన రాత్రి ఉన్నట్టుగా వారికి కలలో చూపెట్టడం జరిగింది.
ఈ విషయం తెలుసుకున్నటువంటి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సహాబాల్ని అడిగారు, ఏమిటి ఈ ఘనమైన రాత్రి గురించి మీ అందరికీ ఒకే రకమైనటువంటి కల వచ్చినట్టు ఉంది? సహాబాలు అంటారు, ఓ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, అవును, మాకందరికీ ఒకే రకమైనటువంటి కల వచ్చింది. చివరి ఏడు రోజుల్లో ఈ ఘనమైన రాత్రి ఉన్నట్టుగా మేము కలగన్నాము. సోదరులారా, మరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారు? అయితే మీరు ఎవరైతే మీలో ఈ రాత్రిని పొందదలిచారో, పొందాలని అనుకుంటున్నారో, మీరు రమజాన్ యొక్క చివరి ఏడు రోజుల్లో ఈ రాత్రిని అన్వేషించండి. ఏం చెప్పబడుతుంది ఈ హదీసులో? అన్వేషించండి ఈ ఏడు రోజుల్లో చివరి దశల్లో బేసి సంఖ్యలో. మరొక హదీసులో వస్తుంది, రమజాన్ యొక్క చివరి దశలో వచ్చేటటువంటి బేసి సంఖ్యలో వచ్చేటటువంటి రాత్రుల్లో మీరు ఈ రాత్రిని అన్వేషించండి అని ఈ హదీసులో కూడా చెప్పబడింది. ఈ రాత్రులు ఐదు బేసి సంఖ్యలో అంటే ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది. ఈ బేసి సంఖ్య అంటే ఒక రోజు విడిచి ఒక రోజు, ఒక రోజు విడిచి ఒక రోజు చేసే జాగారపు రాత్రి చివరి పది రోజుల్లో ఐదు రాత్రులు. అల్హమ్దులిల్లా, రాత్రికి నిన్న రాత్రికి మూడు రాత్రులు పూర్తయ్యాయి అల్హమ్దులిల్లా. ఇంకా రెండు రాత్రులు ఉన్నాయి. అంటే రాత్రి అయింది కాబట్టి ఈ రోజు రాత్రి జాగారము ఉండదు. శనివారం నైట్ ఉంటుంది, మళ్ళీ ఆదివారం ఉండదు, సోమవారం నైట్ ఐదవ జాగారం ఉంటుంది. ఇలా మీరు బేసి సంఖ్యలో వచ్చేటటువంటి రాత్రిలో మీరు జాగారం చేయండి, ఆ రాత్రిని అన్వేషించండి అని హదీసులు స్పష్టంగా ఉన్నాయి. కానీ కొంతమంది ఏం చేస్తున్నారు? కొంతమంది మీరు నాలుగవ తాకరాతు జాగారం చేస్తే సరిపోతుంది అని చెప్పి కొంతమంది బయలుదేరుతున్నారు. అందులో కొంతమంది ఆలిములు స్వార్థపరులు ఉన్నారు. వీరు నాలుగో తారీఖు వచ్చేస్తే సరిపోతుంది అన్న విధంగా చాలా వరకు స్ప్రెడ్ చేస్తున్నారు ఈ విషయాన్ని. మనం తెలుసుకోవాలండి, హదీస్ ఏముంది, వీరేం చెప్తున్నారు అనేది గమనించాలి కాస్త మనం. ప్రవక్త వారు ఏం చెప్తున్నారు? ఈ రాత్రుల్లో బేసి సంఖ్యలో వచ్చే రాత్రుల్లో మీరు అన్వేషించండి, అంటే వెతకండి. వెతకాలి మనము. నా ఐదు రాత్రులు ఉన్నాయి, ఈ ఐదులో కూడా మనం వెతికితే ఆ రాత్రి మనకు లభిస్తుంది.
లేదండి నేను నాలుగోదే జాగారం చేస్తానంటే మొదటి రాత్రిలో ఉండొచ్చు ఆ ఘనమైన రాత్రి, లేదా రెండో రాత్రిలో జరగవచ్చు, లేదా ఐదో రాత్రిలో ఆ రాత్రి ఘనమైన రాత్రి అవ్వచ్చు. నాలుగునే పట్టుకొని ఈ నాలుగవ రాత్రి ఎన్నో మసీదులు కలకలలాడుతూ ఉంటాయి. ఈ ఇంతకు ముందు జరిగినటువంటి ఈ మూడు రాత్రులు కలకలలాడవండి, తాళాలేసి వెళ్ళిపోతారు. ఈ రాత్రి మాత్రం కలకలలాడుతూ ఉంటాయి. ఆ తర్వాత ఐదో రాత్రికి మళ్ళీ ఏముండదు, మళ్ళీ ఆరిపోతుంది, అక్కడ దీపాలు ఆరిపోతుంది, మళ్ళీ చీకటి అయిపోతుంది. అంటే ఇలాగా కొంతమంది తెలియని వారు దీన్ని ఫాలో అవుతున్నారు, తెలిసిన వారు నిజం కూడా చెప్పట్లేదు. అంటే వీరికి ఏమైనా వేరేగా హదీసులు కాకుండా వీరికి ఏమైనా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వహీ ఇచ్చేసాడా, మీరు ఇది చేసుకోండి నాయన, నాలుగోది చేయండి సరిపోతుంది అని చెప్పి అల్లాహ్ తఆలా వీళ్ళకి ఏమైనా వహీ పంపించేశాడా నాలుగో జాగారం అని? లేదు. ప్రవక్తను మనం అనుసరించాలి, ఆలింని ముఫ్తీల్ని కాదండి. వారు చెప్పే మాట ఖుర్ఆన్ హదీస్లో ఉంటే మీరు నమ్మండి, వారిని ఫాలో అవ్వండి. వారు చెప్పిన మాట ఖుర్ఆన్ హదీస్ ఆధారంగా ఉంటే నమ్మండి, లేకపోతే ఎవరైనా తీసి పాడేయండి, అవసరం లేదు. వాళ్ళ మాట మనకు అవసరం లేదు. మన మాట, మన ఐడియల్, మన నమూనా మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. వీరు చెప్పారు, మీరు ఐదు రాత్రుల్లో అన్వేషించండి, ఆ రాత్రి మీకు లభిస్తుంది అన్నారు. మీరు పొందాలంటే ఐదు రాత్రులు. కాబట్టి సోదరులారా, ఈ ఐదులో ఒకటి చేస్తున్న కొన్ని మసీదుల చోట్ల కూడా కొంతమంది యువకులు ఏం చేస్తున్నారు, బయట క్రికెట్లు ఆడుతున్నారు. ఆ రాత్రి కూడా ఏమైనా జాగారం చేస్తున్నారా అంటే లేదు. క్రికెట్లు ఆడేవాళ్ళు మన సిటీల్లో అయితే బైక్ రేసింగ్లు చేస్తూ ఉంటారు. ఈ రాత్రిని పొంది కూడా వీరు అల్లాహ్ యొక్క ఆరాధన చేయట్లేదు అంటే వీరికంటే దౌర్భాగ్యులు, దురదృష్టకరవంతులు మరొకరు ఉండరు. ఆ రాత్రి పొంది కూడా రోడ్ల మీద బలాదుర్లు తిరుగుతారు ఆ నైట్. ఈ నైట్ ఉన్నది ఎందుకు? ఈ జాగారం చేయడానికి, మీరు ఖుర్ఆన్ తిలావత్ చేయడానికి, మీరు నిలబడి అల్లాహ్ యొక్క ఆరాధన చేయడానికి, నమాజులు చేయడానికి, అల్లాహ్ యొక్క జికిర్ చేయడానికి, ప్రవక్త వారి విధానాలు తెలుసుకునేటటువంటి అవకాశం ఈ రాత్రిలో దొరికింది. కొన్ని హదీసులు చదువుదాం అనేటటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఉండాలి, కానీ ఊసులు ఆడుకోవడానికి, గేములు ఆడుకోవడానికి కాదు. గమనించాలి సోదరులారా, అలాంటి వారు వచ్చినా రాకపోయినా పెద్ద తేడా ఏమీ ఉండదు. వారు వచ్చే బదులు ఇంట్లో నిద్రపోవడం మేలు, దానికంటే నిద్ర కూడా ఇబాదతే, అది మేలు దీనికంటేను. కాబట్టి మనం వస్తున్నామంటే దానికి ప్రతిఫలం మనం పొందాలి. మనం వచ్చే దేనికి? అల్లాహ్ ఆరాధన చేసి అల్లాహ్ను ఇష్టపరచుకోవడానికి. హదీస్ ఏముంది? ఎవరైతే అల్లాహ్ను ఇష్టపరచుకోట ఇష్టపరచుకుంటూ పుణ్యాలు పొందే ఉద్దేశంతో ఈ రాత్రిలో జాగారం చేస్తూ అల్లాహ్ యొక్క ఆరాధన చేస్తారో అతని వెనుకటి పాపాలు మన్నింపబడతాయి అని మహాప్రవక్త వారు చెప్పారు. సోదరులారా గమనించండి, మనం ఏం చేస్తున్నామో హదీస్ ఏముంది. కాబట్టి ఐదు రాత్రులు మనం జాగారం చేయాలి ఈ రంజాన్ యొక్క చివరి దశ.